Welcome back to the brand new video.
బాబు, ఎడ్లు బెదురుతున్నాయి కాబట్టి ఆడియన్స్ కొద్దిగా సైడ్ ఉండాలి. జెండా కనిపించాలి. బాబు, ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా స్పీడ్ వస్తున్నాయి.
మొదలు పెద్దదే.
వారాధి భరద్వాజ్ గారి బళ్ళు, ఎడ్లు చాలా స్పీడ్ వస్తున్నాయి బండి. కొద్ది ఆడియన్స్ జెండా కనిపించాలి. కుర్రోళ్ళు కూడా వదిలేయకండి. చిన్నపిల్లలు జాగ్రత్త పట్టుకోండి. తర్వాత బండి కూడా బండారు శరణహర్ష కేఎల్వి పట్ల రెడీగా ఉండాలి. ఫస్ట్ రౌండ్ చాలా తొందరగా వచ్చాయి. ఫస్ట్ రౌండ్ పూర్తి అవుతుంది, పూర్తి అవుతుంది, పూర్తి అవుతుంది. ఫస్ట్ రౌండ్ పూర్తయింది.
రన్ రోడ్ నుంచి రైజ్ అవుతుంది ఇక్కడ.
రెండో రౌండ్ రన్నింగ్ ఉన్నది. కొద్ది ఆడియన్స్ వెనక్కి వెళ్ళాలి మీరు అందరూ కూడా. జెండా కనిపించడం లేదు మాకు మీరు.
తిరిగేస్తుంది మప్పుగా అంటే
వారాధి భరద్వాజ్ గారి బండి దేవరాపల్లి.
కొన్ని బర్రెలు
కొంచెం స్పీడ్గా వస్తున్నాయి కాబట్టి ఆడియన్స్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శ్రీ శ్రీ గోములింగేశ్వర స్వామి తీర్థం సందర్భంగా పెదిరెడ్లపాలెం గ్రామ పెద్దలు, యూత్ కుర్రవాళ్ళు అందరూ ఆధ్వర్యంలో ఈ యొక్క ఎడ్ల బండి పోటీలు జరుగుతున్నది. రెండో రౌండ్ పూర్తయింది. రెండో రౌండ్ పూర్తయింది.
గట్టిగా దాపలు ఎద్దు కూడా గట్టిగా వచ్చింది.
వారాధి
సీట్ తట్టుకుంది. లేదంటే బోయపాడు
రెండో రౌండ్
తాడు తిరిగిపోయినాడు తిట్టాడు. ఎలా పడుతుంది అది? బెమ్మేలు తగ్గింది ఒకటి.
మూడో రౌండ్ వస్తుంది.
నాటు తీర్చేసింది.
నాటు రేటు అది కొన్న ఫస్ట్ కొట్టినప్పుడు అయితే మూడు పందాలు బయట కూడా తెంగేసింది నాటు. ఏ Vallapudi Naidu కుర్రాలు సీన్ కాడ కొనేసాను. అదే Vallapudi Naidu కుర్రాలు సీన్ కనిపిస్తే
మోహన్ రావు నాడిదని సరిపోతుంది.
వాడు అక్కడి నుంచి పెట్టుకొని లాగేస్తున్నాడు. 2.25 వేసుకుని 20 కానీ 22.
మూడో రౌండ్.